N ninety nine news కి స్వాగతం. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం గజపతి నగరం గ్రామంలోని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. మండలంలో జగపతి నగరం, కీరంపూడి, చిల్లంగి, వేలంక గ్రామంలోని పెన్షన్ పంపిణీ కార్యక్రమంలోని నెహ్రూ ముఖ్య అతిథిగా పాల్గొని పెన్షన్లను అందజేశారు. చిల్లంగిలో పెన్షన్లు పెంచినందుకు సీఎం చంద్రబాబు చిత్రపటానికి కాళ్ల వెంకటేష్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే నెహ్రూ మరియు టీడీపీ నాయకులు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నెహ్రూ మాట్లాడుతూ ముఖ్యమంత్రి చెప్పిన విధంగానే గత మూడు నెలలు కలిపి పెంచిన పెన్షన్ తోటి ఏడు వేల రూపాయలు నేడు అందజేయడం జరుగుతుందని, వాలంటీర్లు సాయం లేకుండానే సచివాలయం సిబ్బందితో ప్రతి ఇంటికి పెన్షన్ పంపిణీ చేసే నిజమైన ప్రజా సంక్షేమ ప్రభుత్వంగా మా ప్రభుత్వ పాలన జరుగుతుందని తెలిపారు.
రండి, ఇలా పెట్టండి. మీరు సెక్రటరీ గారు, మీరు చేయి పెట్టాలంటండి, మమ్మల్ని తిడుతున్నారు మళ్ళీ. అది మీరు ఇచ్చినట్టు పెట్టాలని చెప్తున్నాం అది.
ఎన్నికల ముందు ఏదైతే మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి ఒక ఎన్నికల మేనిఫెస్టోని రిలీజ్ చేశారో, ఆ సందర్భంగా మేనిఫెస్టో కంటే ముందే చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేలు పెన్షన్ ఇస్తాను అవ్వాతాతలకి అని చెప్పడం జరిగింది. దాన్ని వికలాంగులకి ఆరు వేలు, అలాగే ఎవరైతే బెడ్ రీడ్ ఉంటారో బెడ్ రీడ్ ఉన్న వారికి పదిహేను వేలు, అలాగే తల్సమ్మ కానీ కిడ్నీ మార్పిడి చేసుకున్న వాళ్ళు కానీ, వివిధ రకాల రుగ్మతలు ఉన్న వాళ్ళకి పదివేలు, ఇలా ఇరవై ఎనిమిది అంశాలని ప్రామాణికంగా చేసుకుని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వీళ్ళందరికీ కూడా పెన్షన్లు ఇస్తాను అని చెప్పేసి అని చెప్పడం జరిగింది. దాంతోపాటు నేను ఇచ్చిచ్చిన కార్యక్రమం చేయను. ఏదైతే ఈవేళ ఏప్రిల్లో ప్రకటిస్తున్నానో, ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు మాసాలు కూడా నాలుగేసి వేల రూపాయలు. ఇప్పుడు ప్రభుత్వం మూడు వేలు ఇచ్చింది కాబట్టి ఇంకో వెయ్యి రూపాయలు నేను అదనంగా రేపు ఫస్ట్ ఫంక్షన్ ఇచ్చేటప్పుడు ఏడు వేల రూపాయలు ఇస్తాను. నేను ప్రకటించిన నాలుగు వేలు కాకుండా ఇంకో మూడు వేల రూపాయలు ఈ మూడు మాసాలది కలిపి ఏడు వేలు ఇస్తానని చెప్పాడు. అది ఈరోజు ఫస్ట్ సంతకమే దాని మీద పెట్టి ఈరోజు ఆ పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది ఒకటో తారీఖున. ఈ సాయంత్రానికి ఎట్టి పరిస్థితుల్లోనే కూడా ప్రతి ఒక్క ఫంక్షన్ దానికి కూడా ఫంక్షన్లు అందేటటువంటి బాధ్యత తీసుకున్నారు. ముందస్తుగానే డబ్బులు పంపిణీ కూడా సంబంధిత అధికారులకు రావడం జరిగింది.
సార్, ఎన్ని రోజులు ఈ ప్రక్రియ అవుతుందండి?
ఇది ఇది నిజమైనటువంటి సంక్షేమం. అంటే సంక్షేమం మీద సంక్షేమం అన్నదే తెలుగుదేశం బ్రాండ్. అసలు అవ్వాతాతలకి పంతొమ్మిది వందల ఎనభై మూడులో మొట్టమొదటి ముఖ్యమంత్రిగా చంద్రబాబు అదే ఎన్టీ రామారావు గారు ముప్పై రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరిగింది, ఆ రోజు ఉన్నటువంటి ధర వరలకు అనుగుణంగా. తర్వాత దాన్ని